హాయ్ అండి, welcome back to MMZ Abaca ఛానల్కి. సో ఇది టీఎస్ టెట్ పేపర్ అండి, పేపర్ 1 2023ఇది, 23ఇది పేపర్ 2 కూడా చూద్దాము. ఇవి రెండు ప్రీవియస్ పేపర్లు త్వరగా త్వరగా ఈజీగా చిన్న చిన్నగా ఉన్నాయి, త్వరగా చేసి చూసేద్దాము. చిన్న చిన్నగా మనం పేపర్ 1 కూడా పేపర్ 2 రెండు రాశారు కదా. సో ఇప్పుడు చూద్దాము టక్ టక్ తొందర తొందరగా. మౌఖికము అంటే నోటితో చెప్పడం. ఇవి లాస్ట్ ఇయర్ 223 అండి. రెబక్క శిల్పం ఉన్న చోటు 1 సాలార్జంగ్ మ్యూజియం. చదువని వాడజ్ఞుండగు అన్న కవి ఎవరు? పోతన. Answer is Pothana. Venkata Narasimha కవి రచన. ఇక్కడ ఆన్సరు 1 అండ్ 2 ఇచ్చాడండి. కుమార శతకం, కుమారి శతకం 1 2 ఆన్సర్ ఇచ్చాడు. అంటే అది అప్పుడు కీ అలాగే ఇచ్చాడు. అది సమ్మక్క గాయపడ్డ చోటు తల్లిగద్దె. అలీ పదానికి అర్థం. ఇది స్కోర్ యాడ్ చేశాడంట. దీని ఆన్సర్ మీరు అలీ పదానికి అర్థం తెలిస్తే రాయండి. పులి పర్యాయ పదం కానిది. కానిది కేసరి. అంటే ఇవన్నీ పులి అన్నట్టు. పుండరీకం, శార్దూలం, వ్యాఘ్రం. పృథ్వీ వికృతి రూపం పుడమి. గోవు నానార్థం సరస్వతి. గోవు సరస్వతి. ఉదధి అర్థం నాలుగోది సముద్రం. ఆన్సర్ is fourth one సముద్రం. గీత సినిమా చూసింది. ఈ వాక్యం ఏ కాలంలో ఉంది? భూతకాలం. ఈ క్రింది పదాలలో అంతస్థాన్ని గుర్తించండి. వంకర. గోదావరి నదిలో నీరు నిండుగా ఉన్నవి. ఈ వాక్యంలో గీత గీసిన అక్షరం ఇగో లో ఏ విభక్తి అడుగుతున్నాడు చెప్పారా? నాలుగోది షష్ఠి. షష్ఠి 47వది యొక్క లోన్ లోపల. ఆహా అనే పదం ఒకటి అవ్యయం. క్రింది పదాలలో ద్వంద్వ సమాస పదం కష్ట సుఖాలు. ఎంత ఈజీగా అనిపిస్తుందండి, కానీ మా చాలామంది తక్కువ పర్సంటేజ్ వచ్చింది కదా తెలుగు లాస్ట్ ఇయర్. చూచు అనే ధాతువు నుండి చూచుట, చూడుము అనే పదాలు ఉత్పన్నమయ్యాయనే ధాతువాదాన్ని ప్రతిపాదించిన వారు యాస్కాచార్యుడు. ఈ క్రింది వానిలో ఊష్మాలు. ష హ. భాష సమస్యను పరిష్కరించేందుకు త్రిభాష సూత్రాన్ని ప్రతిపాదించిన సంవత్సరం 1968. భాష అనేది ప్రత్యేక నియమాల ఆధారంగా నిర్మించిన ప్రత్యేక వాక్యాల సముదాయం అని అన్నవారెవరు? నోమ్ చామ్స్కీ. మనస్తత్వశాస్త్రంలోని ప్రవృత్తివాదాన్ని ఇలా అంటారు. సంపాదనవాదం. ప్రజల సంస్కృతి, సాంప్రదాయాలు, నమ్మకాలు, ఆచార వ్యవహారాలు, గాథలు ఒక తరం నుండి మరొక తరానికి భాష ద్వారా అందించబడుతున్న భాషా లక్షణం ఇది. భాష సామాజికం. ఇవి అయిపోయాయండి, పేపర్ 1 అయిపోయాయి. ఇప్పుడు పేపర్ 2 చూద్దాం. ఇది పేపర్ 2 అండి. ఇదిగోండి పేపర్ 2 2023 ఇది TET TS TET paper 2023 paper 2. So ఇక్కడ నుంచి అవే ప్యాసేజ్ క్వశ్చన్స్ కాబట్టి ఏవైనా ఇవ్వచ్చు. సో ఎలనాగా అర్థం యువతి. కర్దమంకు పర్యాయ పదాలు బురద, అడుగు, పంకం. కర్దమం బురద, అడుగు, పంకం. చిత్రమునకు నానా అర్థం. అద్భుత రసం, ఆశ్చర్యం, పద చమత్కారం. కొండవలె ఉండే పెద్ద పెద్ద భవనములు కలది. క్రింది పదాలలో దేనికి వ్యుత్పత్త్యర్థం? నగరం. ఆన్సర్ is నగరం. ప్రాచ్యం అనగా అర్థం తూర్పు ప్రాంతం. ప్రాచ్యం అనగా అర్థం తూర్పు ప్రాంతం. నన్ తత్పురుష సమాసంలో నన్ హి అనగానేమి? వ్యతిరేకార్థం. పిత్రార్జితం పదంలో గల సంధి యనాదేశ సంధి. మిమ్ము మాధవుడు రక్షించుగాక ఈ వాక్యంలో గల అలంకారం ఏది? శ్లేష. ఆట వెలది పద్య లక్షణాలు. మూడవది.
1, 3 పాదాలలో 3 సూర్యగణాలు, 2 ఇంద్రగణాలు, 2, 4 పాదాలలో 5 సూర్యగణాలు. ఈ ఆట వెళ్ళింది తప్పకుండా వస్తుందండి ఇది. 1, 3 49వది, మూడోది. 1, 3 పాదాలలో 3 సూర్యగణాలు, 1, 3 పాదాలలో 3 సూర్యగణాలు, 2 ఇంద్రగణాలు. 1, 3 దాంట్లో 3 సూర్యగణాలు, 2 ఇంద్రగణాలు, 2, 4 పాదాలలో 5 సూర్యగణాలు. పరోక్ష కథనంలో పురుషాల పదాలు ఈ విధంగా మారుతాయి. 4. ఉత్తమ పురుష పదాలు ప్రథమ పురుష పదాలుగా. లక్షణరాయ పరిశోధక మండలికి కార్యదర్శిగా వ్యవహరించిన వారు ఎవరు? ఆదిరాజు వీరభద్రరావు. డాక్టర్ ఇరివెంటి కృష్ణమూర్తి గారి సిద్ధాంత గ్రంథమేది? కవి సమయములు. విద్వత్కవి ఎవరు? వేమగంటి నరసింహాచార్యులు. సర్వేశ్వర శతకాన్ని రాసింది ఎవరు? యాదవాక్కుల అన్నమయ్య. తెలుగు మెథడ్ కూడా ఉన్నాయి, చూద్దాము. తెలుగు భాషను అజంత భాష అనడానికి కారణము? పదాల అచ్చుతో అంతమవుతాయి. తెలుగు భాషలో సామాన్య, సంయుక్త, సంశ్లిష్ట వాక్యాలు, ప్రత్యక్ష పరోక్ష వాక్యాల రకాలు ఈ భాష ప్రభావం వల్ల ఏర్పడ్డాయి. ఆంగ్ల భాష సంస్కార ప్రభావం. ద్వితీయ భాషగా హిందీని నిర్ణయించడానికి కారణం? రాజ్యాంగ విధానంలో అనుసంధాన భాష. మనోవైజ్ఞానిక శాస్త్ర దృష్ట్యా ఒక భాషలో ప్రావీణ్యత మరో భాషాభ్యసనాన్ని ఇది సులభతరం చేస్తుంది. అభ్యసన బదలాయింపు. విద్యా ప్రణాళిక చట్టం 2005, విద్యా హక్కు చట్టం 2009 సూచనలలో విద్యార్థి అభిలాషిస్తే ఒక మాధ్యమం నుండి మరొక మాధ్యమంలోకి మారే అవకాశం ఇవ్వాలన్నది దీని ఆధారంగా రూపొందించారు.
యశ్పాల్ కమిటీ భారం లేని విద్య. మన రాష్ట్రంలో భాషేతరులు ప్రథమ భాషగా వారి మాతృభాషను చదువుకునేందుకు వీలుగా ఏర్పాటు చేసుకున్న పాఠశాలలు లింగ్విస్టిక్ మైనారిటీ పాఠశాలలు. ఇవి అయిపోయాయండి. సో మీకు ఏమైనా యూజ్ అయితే ఏమో చూడండి. ఇది పేపర్ 1, పేపర్ 2 23ది, 2023లది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye, take care.